వృద్ధిస్తవం ఆ పేరులోనే ఉంది కదండి. మనం ఏది సాధించలేకపోతున్నాం, వృద్ధిలోకి రాలేకపోతున్నాం అని బాధపడితే, అలా బాధపడిన ప్రతి వాళ్ళు ఈ వృద్ధిస్తవాన్ని చేసి చూడండి. ప్రతిరోజు రోజుకి మూడు సార్లు అన్నమాట, మూడు పూట్లా చేయండి. నమ్మి వెంకటేశ్వర స్వామి వారి పాదాలు పట్టుకుని ఆర్తితో ఏడవండి. అలా ఏడిస్తే స్వామి వారి అనుగ్రహం మనకి ఉంటుంది. కానీ మనం ఏదైనా చేస్తున్నప్పుడు మాకు ఇది ఫలించలేదండి అంటారు. మనం నోటితో ఒకటి చదివేస్తే కుదరదు, మనసులో ఆయన్ని పెట్టుకుని మనం కూడా ధర్మం తప్పకుండా ప్రవర్తించాలి. ఇంకొకరికి అన్యాయం చేయకూడదు, ఇంకొకరిని బాధ పెట్టే మాటలు మాట్లాడకూడదు. ఇవన్నీ చేస్తూ వృద్ధిస్తవాన్ని చేసి చూడండి, జీవితం ఎంత చక్కగా ఉంటుందో. అలాగే ఈ వృద్ధిస్తవం నేను రోజుకో శ్లోకం ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ కింద కూడా నేను డిస్క్రిప్షన్లో ఆ పీడిఎఫ్ కూడా ఇచ్చాను, ఒకసారి చూడండి. నియమాలు ఏం పాటించాలి అంటారు. పొద్దున్నే లేచి చదువుతారు కాబట్టి మీరు హాయిగా చక్కగా శుచిగా శుభ్రంగా స్నానం చేసి చదవండి. అంటూ ముట్టు మాత్రం కలిపేసి మేము చదివేసుకుంటాము అంటే కుదరదు. అలాంటి వాళ్ళు మాత్రం చేయకండి.